హాయ్ అండి, welcome back to our channel. బాగున్నారా? ఏంటి కొత్తిమీర పుదీనా ఇంతలా వేస్తున్నా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఒక సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తూ ఉంటారు. సో ఇలా చేసి చూడండి. నా స్టైల్లో అయితే చాలా సింపుల్గా వెజిటబుల్ రైస్ని ఎలా చేశానో చూపించేసాను, చూసేయండి. ఇంకా మనం అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకొని ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, ఇంకా పసుపు కావాలంటే మీరు అవాయిడ్ చేసేసుకోవచ్చు. పసుపు అయితే నేనైతే వేసుకున్నాను, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నేను ఏది చేసినా కొంచెం హెల్తీగానే చూసుకొని చేస్తానన్నమాట పిల్లలకి. ఇంకా వచ్చేసి కొబ్బరి పేస్ట్, ఇది కొబ్బరి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్లోకి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను, ఎందుకంటే చికెన్ అవేం లేదు కదా, అందుకని కొంచెమే సరిపోతుందని చెప్పేసి. సో ఇవి రాని వాళ్ళ కోసమేనండి, వచ్చిన వాళ్ళు మాత్రం ఇది మాకు తెలియదని మాత్రం అస్సలు అనుకోవద్దు. అన్నీ తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో మాత్రం. సో మీకు ఒకవేళ ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నేనైతే ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా వేసేస్తున్నాను. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ నేను వేసాను, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఇంకా ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తాను నేను, ఎందుకంటే మంచిగా కుక్ అవుతుంది రైస్, లేదంటే పిల్లలకి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ కొంచెం బాగా ఫ్లో అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నాను. నేను ఒక గ్లాసు బాస్మతి రైసు, ఒక గ్లాస్ వచ్చేసి నార్మల్ రైస్ వేసాను, మిక్స్డ్, చాలా బాగుంటుంది. వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే రైస్ అయితే కుక్ అయిపోతుంది. కానీ నేను నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత కొత్తిమీర పుదీనా వేస్తున్నాను, ఎందుకంటే ఆ పచ్చి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో మొత్తానికి నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం అలా కలిపేసుకొని ఆ మూత పెట్టేసుకున్నామంటే నీట్గా కుక్ అయిపోతుంది. చూపించేస్తాను, చూసేయండి. సో చూసారు కదా, నీట్గా కుక్ అయిపోయింది. వాటర్ అనేది చూసుకొని పోసుకోవాలండి, లేదంటే కొంచెం ఎక్కువైపోయినా కూడా పాడైపోతుంది అనమాట. సో ఇంతేనండి, చాలా సింపుల్గా నేను చేసిన వెజిటేబుల్ రైస్. వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.